మీరు గమనించారా? doctor కొన్నిసార్లు యాంటీబయాటిక్స్ 3 డేస్కి మాత్రమే వాడమని ప్రిస్క్రైబ్ చేస్తారు. ఇంకొన్నిసార్లు 10 to 14 days వరకు ప్రిస్క్రైబ్ చేస్తారు. ఎందుకో తెలుసా? అసలు యాంటీబయాటిక్స్ అంటే ఏంటి? బ్యాక్టీరియాతో వచ్చే ఇన్ఫెక్షన్స్తో ఫైట్ చేయడానికి ఇచ్చే మెడికేషనే యాంటీబయాటిక్స్. ఇవి ఓన్లీ బ్యాక్టీరియా మీదే పనిచేస్తాయి, వైరల్ ఇన్ఫెక్షన్స్కి పనిచేయవు. జనరల్గా అయితే మన బాడీ మీద కూడా బ్యాక్టీరియా ఉంటుంది. చాలా వరకు ఆ బ్యాక్టీరియా మనల్ని హర్ట్ చేయదు. మన గట్లో కూడా బ్యాక్టీరియా ఉంటుంది, కానీ అది మనల్ని హెల్దీగా ఉంచడానికే ఉంటుంది. కొన్ని రకాల బ్యాక్టీరియా వల్ల మాత్రం మనం సిక్ అయిపోతాం. కొన్ని ఇన్ఫెక్షన్స్ మైల్డ్గా ఉంటే ఇంకొన్ని హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి treatment తీసుకునేలా చేస్తాయి. అందుకే యాంటీబయాటిక్స్ చాలా ఇంపార్టెంట్. మనల్ని బెటర్గా ఫీల్ అయ్యేలా చేస్తాయి. అలానే సివియర్ ఇన్ఫెక్షన్స్లో లైఫ్ని కూడా సేవ్ చేస్తాయి. మనం ఏదో ఒక దానికి ఇప్పటి వరకు లైఫ్లో వాడే ఉంటాం, వాడతాం కూడా. ఈ యాంటీబయాటిక్స్ ఏం చేస్తాయంటే బ్యాక్టీరియాని చంపేస్తాయి, లేదంటే అవి మల్టిప్లై అవ్వకుండా చేస్తాయి. సో మనకి ప్రిస్క్రైబ్ చేసే యాంటీబయాటిక్స్ కూడా ఇన్ఫెక్షన్స్ని బట్టి ఇస్తారు. డ్యూరేషన్ కూడా అంతే. మైల్డ్ ఇన్ఫెక్షన్స్ అయితే 3 to 5 days ఇస్తారు. ఎగ్జాంపుల్కి urinary tract infections, throat infections ఇలా. మోడరేట్ ఇన్ఫెక్షన్స్ అంటే మైల్డ్ కంటే కొంచెం ఎక్కువ, సివియర్ ఇన్ఫెక్షన్స్ కంటే కొద్దిగా తక్కువ, మిడిల్లో అనమాట. వాటికైతే 7 to 10 days prescribe చేస్తారు. ఎగ్జాంపుల్కి pneumonia, skin infections. Severe infections వీటికైతే 14 days లేదంటే అంతకంటే ఎక్కువ రోజులు ఇస్తారు. ఎగ్జాంపుల్కి బోన్ ఇన్ఫెక్షన్స్. ఎందుకు ఇలా అంటే కొన్ని రకాల బ్యాక్టీరియా త్వరగా చనిపోతాయి, వాటికి చిన్న కోర్స్ డ్యూరేషన్ సరిపోతుంది. ఇంకొన్ని రకాల బ్యాక్టీరియా ఫాస్ట్గా పెరుగుతాయి, వాటికి కూడా షార్ట్ డ్యూరేషన్ సరిపోతుంది. అందుకే 3 to 5 days వరకు ఇస్తారు. ఇంకొన్ని డీప్ టిష్యూలో దాక్కుంటాయి, వాటిని పూర్తిగా క్లీన్ చేయాలంటే, అంటే దాక్కున్న బ్యాక్టీరియా కూడా చచ్చిపోవాలంటే ఇంకొన్ని రోజులు యాంటీబయాటిక్స్ ఇస్తారు. అందుకే వీటికి డ్యూరేషన్ ఎక్కువ ఉంటుంది. కొన్ని రకాల బ్యాక్టీరియా స్లోగా పెరుగుతుంది, వాటికి కూడా డ్యూరేషన్ ఎక్కువ ఉంటుంది. అలానే బ్లడ్లో ఇన్ఫెక్షన్ ఉంటే త్వరగా పనిచేస్తాయి, వాటికి కూడా డ్యూరేషన్ తక్కువ డ్యూరేషన్ ఉంటుంది, 3 to 5 days అలా. లంగ్స్లో, బోన్స్లో, హార్ట్లో ఉంటే మాత్రం యాంటీబయాటిక్స్కి కొంచెం టైం పడుతుంది బ్యాక్టీరియాని పోగొట్టడానికి. అందుకే వీటికి కూడా డ్యూరేషన్ ఎక్కువ ఉంటుంది. ఇవన్నీ పేషెంట్ health మీద కూడా ఆధారపడి ఉంటాయి. చిన్నపిల్లలు, జనరల్గా హెల్దీగా ఉండే వాళ్ళు తొందరగా రికవర్ అవుతారు కాబట్టి వాళ్ళకి షార్ట్ డ్యూరేషన్ ఇస్తారు. వీక్ ఇమ్యూనిటీ ఉన్న వాళ్ళకి లాంగ్ డ్యూరేషన్ ప్రిస్క్రైబ్ చేస్తారు. కానీ మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే డాక్టర్స్ చెప్పినట్టే యాంటీబయాటిక్ కోర్స్ పూర్తిగా కంప్లీట్ చేయాలి. మధ్యలోనే ఆపేస్తే ఏమవుతుందంటే సగం బ్యాక్టీరియానే చనిపోతుంది, ఇంకో సగం బ్యాక్టీరియా మళ్ళీ మల్టిప్లై అయ్యి మళ్ళీ అదే ఇన్ఫెక్షన్ ని అంటే సేమ్ డిసీజ్ ని మళ్ళీ తెస్తుంది. అవి రెసిస్టెన్స్ కూడా డెవలప్ చేసుకుంటాయి. అంటే మళ్ళీ నెక్స్ట్ టైం అదే యాంటీబయాటిక్ ఇస్తే పని చేయవు కూడా. వాటికి ఆ యాంటీబయాటిక్ కి అలవాటు పడిపోయి ఉంటాయి కాబట్టి ఆ యాంటీబయాటిక్ కి చచ్చిపోవు. మళ్ళీ కొత్తగా ట్రీట్మెంట్ స్టార్ట్ చేసి మళ్ళీ వచ్చిన ఇన్ఫెక్షన్ ని పోగొట్టడానికి మళ్ళీ కొత్తగా ట్రీట్మెంట్ స్టార్ట్ చేసి మళ్ళీ కొత్త యాంటీబయాటిక్ ఇవ్వాలి. ఫైనల్ గా ఏంటంటే యాంటీబయాటిక్ డ్యూరేషన్ అందరికీ ఒకటే కాదు, పేషెంట్ ని బట్టి ఇన్ఫెక్షన్ ని బట్టి ఉంటుంది. doctor ప్రిస్క్రిప్షన్ ని ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. ఒకసారి ఆ ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు వాడాం కదా అని మళ్ళీ అదే యాంటీబయాటిక్ ని తీసుకోకూడదు. మిగిలిపోయిన యాంటీబయాటిక్స్ ని అస్సలు వాడద్దు. ఒకవేళ మధ్యలో ప్రాబ్లం తగ్గిపోయింది అన్నట్టు అనిపించినా కూడా యాంటీబయాటిక్ కోర్స్ కంప్లీట్ చేయాలి. వీడియో మీకు యూస్ఫుల్ గా అనిపించిందని అనుకుంటున్నా. ఒకవేళ యూస్ఫుల్ గా అనిపిస్తే కామెంట్స్ లో చెప్పండి. Thank you for watching. Please subscribe.